ఎక్కడైతే మైనార్టీలు ఎక్కువ ఉన్నారో అక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించి అక్కడ ఉర్దూ వాతావరణం, ఉర్దూ యొక్క సువాసనను పెంచాల్సిన అవసరం ఉంది. ఉర్దూ వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళకి నెల నెల జీతాలు రాక వారు ఇబ్బంది పడుతున్నారు. వాళ్లకు జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తర్వాత ఉర్దూ భాషా రంగంలో విశేష సేవలు అందిస్తున్న కవులకు, రచయితలకు ఇచ్చే అవార్డులు సక్రమంగా ఇచ్చి అప్పటికప్పుడే చెక్కులు పంపిణీ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. తర్వాత షెడ్యూల్ కులాలు లేని చోట, షెడ్యూల్ కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు లేని చోట డీ రిజర్వేషన్ చేసి ఉర్దూ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి మా మద్రసా లైబ్రరీలకు, ఉర్దూ పాఠశాలలకు, ఉర్దూ కళాశాలలకు, ఉర్దూ యూనివర్సిటీలకు లైబ్రరీ పుస్తకాలు కూడా అందిస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుందని విద్యార్థులకు మేము ఆశిస్తూ ఇవన్నీ తీర్మానాలు చేసి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళనున్నాము. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, తర్వాత అమీర్ బాబు గారు, వీళ్ళ ద్వారా ఒక బృందాన్ని చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పోయి వాళ్లకు ఈ తీర్మానాలు మనం అందజేయాలని చెప్పేసి తీర్మానించుకున్నాం. ధన్యవాదాలు.